ఈ వీడియోలో మనం టమాటా పంటలో వచ్చే తెగుళ్ళని, వాటిని నివారించుకునే పద్ధతుల్ని చూద్దాం. పంటకి ఎక్కువ నీళ్లు లేదా ఎక్కువ వర్షాలు పడినప్పుడు పంటలో తెగుళ్ళు ఎక్కువగా వస్తాయి. తెగులు నిరోధించడానికి రైతులు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇందులో ప్రధానంగా నారు కుళ్ళు తెగులు. ఈ తెగుళ్ళు ఆశించటం వలన నారుమడిలో మొక్కల మొదళ్లు కుళ్ళిపోయి నారు గుంపులు గుంపులుగా చనిపోతుంది. విత్తనానికి ముందు తప్పనిసరిగా 3 గ్రాముల థైరం లేదా మాంకోజెట్ కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. నారుమడిలో తెగులు కనిపించిన వెంటనే కాపర్ ఆక్సిక్లోరైడ్ నీటిలో కలిపి నారుమడిని 10 రోజుల వ్యవధితో 2-3 సార్లు తడపాలి. ఇక రెండవది ఆకుమాడు తెగులు, ఎర్లీ లైట్. ఆకుల మీద, కాండం మీద, కాయల మీద గోధుమ రంగుతో కూడిన మచ్చలు ఏర్పడి క్రమేణా ఆకులు మాడి ఎండిపోతాయి. మొక్క దశలో ఎప్పుడైనా ఆశించవచ్చు. తేమ ఉన్న చల్లని వాతావరణంలో ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా ఆశిస్తుంది. దీని నివారణకు 3 గ్రాముల కాంప్టాన్ లేదా మాంకోజెప్ మందును లీటరు నీటికి కలిపి 15 రోజుల వ్యవధితో 3 లేక 4 సార్లు పిచికారీ చేయాలి. ఇక మూడవది వడలు తెగులు. దీన్నే బాక్టీరియల్ విల్ట్ అంటారు. మొక్క అడుగు భాగంలోని ఆకులు పసుపు రంగుగా మారి తొడిమితో సహా రాలి కింద పడిపోతాయి. తరువాత మొక్క వడలిపోయి చనిపోతుంది. దీని నివారణకు బలమైన మొక్కల నుండి విత్తనాలను ఎన్నుకోవాలి. తెగులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో తెగులును తట్టుకునే BT1 వంటి రకాలను వాడుకోవాలి. నేల ఉదజని 3.6 నుండి 5 వరకు ఉన్న ఆమ్ల భూముల్లో ఈ తెగులు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంట మార్పిడి పద్ధతిని పాటించాలి. ఇక నాలుగవది వైరస్ తెగులు, టొబాకో మొజాయిక్ తెగులు అంటారు. ఇది సోకిన మొక్కలు ఆకుల మీద అక్కడక్కడ పసుపు పచ్చ మచ్చలు ఏర్పడి ఆకులు ముడుచుకొని మొక్క గిడసబారిపోయి ఎండిపోతుంది. ఆకులు పెళుసుగా తయారవుతాయి. దీని నివారణకు మాన్సాయిడ్ 1 లీటర్ నీటిలో 2.5 నుంచి 3 గ్రాములు, కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటిలో 3 గ్రాములు, నైకోటిన్ సల్ఫేట్ 1 నుంచి 2 మిల్లీమీటర్లు 1 లీటర్ నీటిలో మరియు సిస్టమిక్ ఫంగిసైడ్లు మెటలాక్సిల్ అంటారు 1 లీటర్ నీటిలో 2.5 గ్రాములు కలిపి ప్రతి 10 నుంచి 20 రోజులకొకసారి పిచికారీ చేసుకోవాలి. ఇక చివరిగా tomato spotted wilt virus. Tomato చిగురాకుల పైభాగంలో ఈనెలు గోధుమ వర్ణంకి మారి ఆకుల మీద పసుపు రంగు మచ్చలు ఏర్పడి మాడిపోతాయి. మొక్కలు గిడసబారి పూత పిందె పట్టక ఎండిపోతాయి. దీని నివారణకు తెగులు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయాలి. తెగులును వ్యాప్తి చెందించే తామర పురుగుల నివారణకు డైమిథోయేట్ లేదా మిథైల్ ఓ డైమటాన్ 2 మిల్లీలీటర్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి.
నారుమడిలో ముడికి 250 గ్రాములు, నాటిన 10వ రోజున ఎకరాకు 10 కిలోల కార్బోప్యూరాన్ 3G 15 గుళికలు వాడి పంటను ఈ వైరస్ తెగులు నుండి కాపాడుకోవచ్చు.